ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః శ్రీ అన్నపూర్ణాంబాసహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీపాదుకాం పూజయామి తర్పయామి నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. అమ్మా నారాయణీ నమోస్తుతే. శ్రీ గురుభ్యో నమః. జగన్మాత శ్రీ రాజశ్యామల భవానీ పరాశక్తి యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండుగాక. ఈ నెల 22వ తారీఖు నుండి వచ్చే నెల 2వ తారీఖు వరకు కూడా శారదా నవరాత్రులు, శరన్నవరాత్రులు కూడా పిలుస్తూ ఉంటారు. అయితే మనకి చాలా వరకు తెలిసింది ఈ ఒక్క నవరాత్రులే. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా పుణ్యమా అని గుప్త నవరాత్రులు కూడా చాలామంది చేస్తూ ఉన్నారు, అందరికీ తెలిసినవి కూడా. అవి ఏమిటి అని అంటే మాఘమాసంలో వచ్చేటటువంటి రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, ఆషాఢంలో వచ్చేటటువంటి వారాహి నవరాత్రులు, వసంత నవరాత్రుల్లో వచ్చేటటువంటివి లలితా త్రిపుర సుందరి నవరాత్రులు చేస్తూ ఉన్నారు. ఇవి కాకుండా శ్రీ విద్య ఉపాసన చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా వనదుర్గ అని, అలాగే శాకాంబరి అని, ప్రత్యంగిర నవరాత్రులని ఇత్యాది వాళ్ళ గురు పరంపర కలిగినటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నవరాత్రులుగా చేస్తూ ఉంటారు. ఈ కౌళ మార్గం కానీ ఇలా శ్రీ విద్యానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఒక ప్రకరణలో అమ్మవారిని ఆరాధన చేస్తారు. ప్రతినిత్యము కూడా శ్రీచక్రార్చనలతో మొదలు పెట్టుకొని అమ్మవారికి అభిషేకము, హోమాది కార్యక్రమాలు, జపాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. బాలా పూజ, కన్యా పూజ, సుహాసిని పూజ ఇవన్నీ కూడా చేయడం ఒక నియమంగా ఉంటుంది శ్రీ విద్య ఉపాసన చేసుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా. శ్రీ విద్యా సాంప్రదాయంలో వచ్చేటప్పటికి మంత్రానికి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. శ్రీ విద్య అనేది గొప్పది కనుక అందులో చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ గురువుగారు ఏమేం చెప్పారు, ఏ ఏ రకంగా నవరాత్రుల్లో అమ్మవారికి ఏ నివేదనల సమర్పణ చేయడం, ఏ మంత్రం చదవడం వల్ల, ఏ స్తోత్రం చదవడం వల్ల, ఏ అర్చన చేయడం వల్ల, ఏ పుష్పాలతో అమ్మవారికి అర్చన చేస్తే ప్రీతి చెంది సాధకుడిని సిద్ధిని వసుకుతుందో అది వాళ్ళ గురువుగారే చెప్పగలుగుతారు. కనుక నా దగ్గర ఎవరైతే మంత్రం తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ మేము ఇనిషియేషన్ చేయడం జరిగిందంటే వాళ్ళందరికీ చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే అమ్మవారిని ఎలా ఆరాధన చేసుకుంటారు? నార్మల్గా ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు, మండపాల్లో చేసుకునే వాళ్ళందరూ కూడా కొంతమంది వనదుర్గ రూపాలుగా ఉపాసన చేస్తారు, దశమహావిద్య రూపాల్లో ఉపాసన చేస్తారు. ఇలా అమ్మవారి యొక్క బాల, గాయత్రి, అన్నపూర్ణ ఇత్యాది దేవతలుగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు.
కొంతమంది మహాకాళి అంటే దసరా నవరాత్రుల్లో మొత్తం మనం ఈసారి 11 రోజులు వచ్చినవి అమ్మవారిని ఆరాధన చేసుకోవడానికి. అయితే జనరల్గా అయితే 3 రోజుల పాటు కాళి, 3 రోజుల పాటు మహాలక్ష్మి, ఇంకొక 3 రోజులు మహాసరస్వతి. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి విభిన్న స్వరూపమైనటువంటి శ్రీ సహస్రాక్షి రాజరాజేశ్వరి బ్రహ్మ విద్య లలితా మహాత్రిపుర సుందరి, ఇలా అమ్మవారిని ఆరాధన చేస్తూ ఉంటారు. అలాగే చండీ పారాయణం చేసుకునే వాళ్ళు, చండీ హోమాలు చేసుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ప్రథమం రోజున ఒకరోజు పారాయణం చేసి హోమం చేసుకొని తర్వాత 2 పారాయణాలు అలా ఒకటి ఒకటిగా పెంచుకుంటూ వెళ్తూ ఉంటారు, అలా చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా శాస్త్ర ప్రమాణంగా తంత్ర మార్గంలోనూ ఇలా గురువు చెప్పేటటువంటి విధి విధానాలు అందరికీ తెలుస్తాయి. వాళ్ళకి నేరుగా ఇంకేం చెప్పనవసరం లేదు. అయితే నార్మల్గా చేసుకునేటటువంటి వాళ్ళందరూ, ఇళ్లల్లో చేసుకునేటటువంటి సౌభాగ్యవతులు శ్రీమూర్తులందరూ కూడా ఇది స్త్రీ పురుషులు ఇరువురు కూడా చేసుకోవచ్చు. చక్కగా మొదటి రోజున పాడ్యమి రోజు లగాయత్తు దశమి వరకు కూడా అమ్మవారిని ఒక మండపం ఏర్పాటు చేసుకొని చిత్రపటంగా కానీ విగ్రహానికి కానీ ఒక ఎర్రని క్లాత్ వేసి బియ్యం పోసి చక్కగా అమ్మవారి యొక్క పటాన్ని అక్కడ పెట్టి ఎదురుగా కూడా మళ్ళీ ఒక కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఆగ్నేయ మూలన అఖండ దీపారాధన, వాళ్ళు వంశపారంపరంగా కొన్ని నిబంధనలు కూడా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమంది కలసం పెట్టుకోవాలి, కొంతమంది వద్దు అంటారు, కొంతమంది అఖండ దీపం మనం వస్తుంది, కొంతమంది లేదు అని అంటారు. అయితే దీనికి డిస్కషన్ అవసరం లేదు, ఎలాగైనా చెయ్యొచ్చు. ఒక నియమం పెట్టుకొని లేదా సరైనటువంటి వాళ్ళని అడిగి తెలుసుకొని చేసుకోవడం చాలా మంచిది. అందువల్ల అమ్మని ఆరాధన చేయడానికి మనం ఒక ప్రయత్నం ముందుకు వేస్తే అమ్మ అనుగ్రహం తప్పకుండా మనపై ఉండి చక్కగా అన్నీ కూడా విశేషంగా సమకూరుస్తూ ఉంటాయి. అయితే ఉన్నవాళ్ళు ఉన్నలాగే చేస్తారు, లేని వాళ్ళు లేనుగా చేస్తారు. చెయ్యడం ఇంపార్టెంట్, శ్రద్ధతో చేయాలి, భక్తి ఉంచాలి. ఎన్ని ఆర్భాటాలు చేసినా మనలో శ్రద్ధ లేకపోతే ఏ రకమైనటువంటి ఉపయోగం ఉండదు. కనుక ముందు ఇవన్నీ అరేంజ్ చేసుకుని అలసిపోతాం కనుక తక్కువగా చెయ్యండి, ఎక్కువగా అమ్మవారితో గడిపేటటువంటి అవకాశాన్ని మనం కలిగి చేసుకోవాలి. ఎందుకు అని అంటారా? అయితే అమ్మవారు స్తోత్ర ప్రియురాలు, అర్చన ప్రియురాలు. ఎక్కువగా అమ్మవారికి పుష్పాలతో అర్చన చేసుకోవడం చాలా మంచిది. కుంకుమని ఎంత తక్కువ వాడితే అంత మంచిది. ఎందుకంటే కుంకుమ ఎక్కువ వాడడం వల్ల రజోగుణ ప్రేరణ ఎక్కువగా కలుగుతుంది కనుక మీరు ఎక్కువ కుంకుమ వాడకుండా పుష్పాలతో అమ్మవారికి అర్చన చెయ్యండి. అలానే నైవేద్యం రోజుకి ఒక నైవేద్యం కూడా అమ్మవారికి సమర్పణ చేయొచ్చు. అలాగే అమ్మవారికి లలితా సహస్రనామం, త్రిశతి, ఖడ్గమాల, అమ్మవారి యొక్క అష్టోత్తరాలు తప్పులు లేకుండా చెయ్యండి. ఒకవేళ తప్పులే చేస్తున్నాము, లేకపోతే చదవడమే రాలేదు అంటే ఈ జగత్కే ఆ పరమేశ్వరి అమ్మ గనుక శ్రీమాత్రే నమః ఈ యొక్క నామాన్ని మీకు ఎంత వీలైతే ఉదయం సాయంత్రం కూడా జపం చేసుకోండి. చక్కగా మడిగా ఆచార వ్యవహారాలు పాటిస్తూ ఆ జగదంబని ఈ 11 రోజులు కూడా మీరు చక్కగా ఇంట్లో ఆరాధన చేసుకోవడం, అలానే మీకు దగ్గరగా ఉన్నటువంటి ఆలయాన్ని సందర్శించండి. ఎక్కడైనా మహాపురుషులు, సత్పురుషులు, బ్రాహ్మణులు యజ్ఞయాగాదులు కృతములు చేస్తున్నట్లయితే అక్కడికి వెళ్ళి అమ్మని చూసి తరించి అక్కడ ఉండేటటువంటి ఏదైనా మనకు అవకాశం ఉంటే వాళ్ళకి డొనేషన్ చేయొచ్చు, లేదంటే సేవ చేయొచ్చు, లేకపోతే అన్నదానం చేయొచ్చు. ఏదైనా అవకాశం ఉంటే. ఇందులో బలవంతం ఏమీ లేదు. కేవలం శ్రద్ధ భక్తి ఎవరికైతే ఉందో అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని చెప్పినట్లుగా ఆ జగదంబ యొక్క అనుగ్రహం మన పైన ఉంటే సర్వ ఆయురారోగ్య ఐశ్వర్యములు కూడా మనకి కురిపిస్తుంది. అలాగే శ్రీ రాజమాతంగి పీఠం విశాఖపట్నంలో ప్రతి సంవత్సరము కూడా అమ్మవారికి విశేష అర్చన ఆరాధన కైంకర్యములు చేస్తాము. భక్తులు స్వయంగా వచ్చి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క గోత్రనామాలతో ఇక్కడ శ్రీచక్రార్చన, గోపూజ, అభిషేకము, హోమాది కార్యక్రమాలు, ప్రతిరోజు విశేషమైనటువంటి పూజలు, వాళ్లకు ఉండేటటువంటి ప్రాబ్లంను బట్టి ఇక్కడ హోమాది కార్యక్రమాలు చేయబోతున్నాం. ఎవరైనా చూసి ఊరుకోకుండా స్పందించి ఈ యొక్క మెసేజ్ని మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి మన ఛానల్ ద్వారాగా ఒక మంచి జ్ఞానాన్ని ఇచ్చినట్లు వాళ్ళం అవుతాం. కనుక ఆ భవానీ శంకర్ యొక్క అనుగ్రహం మనందరి మీద ఉండుగాక. జగదంబార్పణమస్తు.